ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కొత్తగా ఒక కేసు నమోదైంది. అదేంటంటే క్రికెట్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళు, అలాగే ఇల్లీగల్ లోన్ యాప్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా, అందులో సెలబ్రిటీస్గా ఉండి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్న వాళ్ళు, వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ వార్త అన్ని ఛానల్స్లో వేయటం జరిగింది. ఒక్క సాక్షిలో మాత్రం ఆ వార్తను కొద్దిగా డిఫరెంట్గా వేశారు. ఏంటంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీస్ అని చెప్పేసి టేస్టీ తేజ వీళ్ళందరి పేర్లు చదివారు. కానీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆమె పేరు మాత్రం పాపం వాళ్ళకు తెలియనట్టు, అసలు వెయ్యినట్టు అమాయకంగా ఆమె చదవటం చదివింది. అయితే గతంలో భారతిరెడ్డి గారు ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు, సాక్షి అనేది అది నిజమని నమ్మితే తప్పనించి పేపర్లో కానీ ఈ వార్త కానీ రాయదండి, వేయమండి, మేము సాక్షిలో పేపర్లో లేదా సాక్షి మీడియాలో వచ్చే వార్త అంత జెన్యూన్ అయితేనే మేము ప్రింట్ చేస్తామని చెప్పింది. మరి అంటే అంత జెన్యూన్గా ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఆమె మీద కేసు నమోదైంది అని చెప్పడానికి సాక్షి ఛానల్కి, సాక్షి యాజమాన్యానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటో మరి మాకు తెలియదు. ఆమె రాష్ట్ర అధికార ప్రతినిధి మీడియా ముందుకు వచ్చి అబ్బో ఆమె చెప్పేటువంటి ఉపోద్ఘాతాలు మామూలుగా ఉండవు. సరే, ఆ కోవాలోనే ఇంకొక పుష్పంగాడు, ఇదిగో ఈడొక పిల్ల పుష్పంగాడు. వీడికి ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీకి తేడా తెలియదు, కానీ వీడు మాట్లాడే మాటలు మాత్రం అబ్బో ఒక రేంజ్లో ఉంటాయన్నమాట. ఎందుకంటే అన్నీ నాకే తెలుసు, సర్వం నాకే తెలుసు అన్నట్లుగా షో చేస్తూ ఉంటాడు. సో తాజాగా వీడు కూడా పెద్ద ఎత్తున బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. సో వీడు వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా కీలకంగా ఉన్నట్టు బిల్డప్ చేస్తూ ఉంటాడు. సో తాజాగా ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక పిల్ల నాయాలు, మీ అందరూ తెలిసినవాడే వాడు బిల్డప్లు మామూలుగా ఉండవు. ఏదో ఒక చిన్నపిల్లాన్ని పెట్టేసి వీడియోలు చేస్తూ, ఫ్రాంక్ వీడియోస్ అంటూ చేస్తూ ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్గా సక్సెస్ అయిన తర్వాత వాడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి నా గుండెకాయి, జగన్మోహన్ రెడ్డి కోసం నేనేం చేస్తాను చెప్పాను కదా, అడవి మనుషులు తల్లి, వాడికి అర్థం కాదు, వాడికి సొసైటీ అంటే ఏంటో తెలియదు, ఆ అంటే తెలియదు, తూ అంటే తెలియదు, అక్షరం రాదు. ఏదో వాడి కర్మ కొద్దీ వాడు ఆ రొట్టెగా అడ్డం పెట్టుకుని బూతులు వీడియోలు చేస్తూ యూట్యూబర్గా డబ్బులు సంపాదించిన తర్వాత వాడికి ఎమ్మెల్యేకి ఎంపీకి మీనింగ్ తెలియదు, ఎమ్మెల్సీ అంటే ఏంటో తెలియనటువంటి చదువు లేని నిమిషాన్ని థమ్సప్ గాడు వాడు కూడా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నాడు. చూడండి వాడు బెట్టింగ్ యాప్స్.
మీరైతే డబ్బులు చూసారు కదా, ఇదంతా నిజమైన డబ్బులు. ఈ డబ్బులు నేను ఎలా సంపాదించాను అనుకుంటున్నారా? నేనైతే ఒక మంచి గేమ్ లింక్ అయితే తీసుకొచ్చాను. దాని పేరే క్రౌడ్ 11. ఇన్స్టాగ్రామ్ లో నా బయో ఉంది, ఒకసారి రండి చూపిస్తాను. ఇక్కడ ఉంది కదా క్రౌడ్ 11, దీన్ని టచ్ చేస్తే డైరెక్ట్ మనకి యాప్ ఇంటర్ఫేస్ లోకి తీసుకెళ్తుంది. యాప్ అయితే ఇలా ఉంటుంది. సో ఇక్కడ ఉంది కదా, దీన్ని టచ్ చేస్తే మనం ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్ దగ్గర రిజిస్టర్ ఉంది కదా, రిజిస్టర్ క్లిక్ చేస్తే ఫోన్ నెంబర్ కొట్టాలి. ఫోన్ నెంబర్ కొట్టిన వెంటనే ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీని కొడితే తర్వాత ఇక్కడ మనం ఒక పాస్వర్డ్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి. ఇలా మనం పాస్వర్డ్ చెక్ చేసుకున్న తర్వాత మనమైతే రీఛార్జ్ చేయాలి. ఇలా ఉంటుంది 100, 200, 300, 500 అట్లా. ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, మీరైతే డబ్బులు చూసారు కదా,
అదయ్యా ఎవరి కొంపల్లో దీపాలు ఆరిపోయినా పర్వాలేదు, ఈ నా కొడుకులు గేమ్స్ని ప్రమోట్ చేస్తున్నారు. ఈడు బిల్డప్లు మామూలుగా లేవు, మీ అందరికీ తెలిసినది. ఇలాంటి ముండలు కూడా బయటకు వచ్చి నీతులు మాట్లాడతారు, పెద్ద బిల్డప్ చేస్తుంటారు, నా అంతటో లేరు, నేను పెద్ద పోటుగాని అని చెప్పేసి. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తారు, బెట్టింగ్ యాప్స్ అని ప్రమోట్ చేస్తారు, గంజాయినైనా ప్రమోట్ చేస్తారు, ఇంకా ఏదైనా ప్రమోట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి డేంజర్ రా బాబు అంటే జగన్మోహన్ రెడ్డినే ప్రమోట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోవాలి, వాళ్ళకి కనీసం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు అనేది వాస్తవ విషయం. సో ఇప్పుడు వాడు ఒక గేమ్ను ప్రమోట్ చేశాడు. సో ఆ గేమ్ను ప్రమోట్ చేయడంతో ఇప్పుడు మొత్తం చాలామంది ఈ బచ్చాగాడి మీద కేసులు పెట్టరా, ఈ బచ్చాగాడి వీడియో, వీడు మాట్లాడినటువంటి ప్రమోట్ చేసినటువంటి గేముల గురించి పెద్ద ఎత్తున వీడియోలు వదలటంతో మనోడికి సీన్ అర్థమైపోయింది. తొందరలో నన్ను తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు, చెక్కేస్తారు, కిందికి పైకి చెక్కేస్తారు, ర్యాంప్ ఆడిస్తారని అర్థమైపోయి మనోడు తాజాగా మరొక వీడియో రిలీజ్ చేస్తున్నాడు. సో ఆ వీడియో ఒకసారి చూడండి. ఇంకాక చూశారు కదా వీడియో ఎంత బాగా యాక్ట్ చేశాడో మనోడు. అప్పుడు సాని, ఇప్పుడు సంసారిగా మారినాడు, ఏం చెప్తున్నాడో ఒకసారి చూడండి. సో దీంతో మనోడు థమ్సప్ గాడైనా మంచి తెలియకల్లోడు, ఎందుకంటే ఆ రొట్టెగాన్ని ఉపయోగించుకొని మనోడు వీడియోలు చేసి వాడి హైలైట్ అవ్వటం ద్వారా వచ్చిన డబ్బుల్ని ఈ నొక్కేసి వాడికి ఏదో రుణం తుణం ప్రాణం ఇచ్చేసి పైకి వచ్చినాడు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండాలంటే ఒకరినొకరిని తొక్కటమో ఏదో ఒకటి చెయ్యాలి. సో తాజాగా మన పిల్ల పిత్రేగాడు ఇందాక సానిని చూపించా, ఇప్పుడు సంసారయ్యి మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి ఏం మాట్లాడుతున్నాడు.
ఈ డబ్బులు నేను ఎలా సంపాదించాను అనుకుంటున్నారా? Say no to betting.
So తాజాగా మనోడు సంసారిగా
మీరు ఆదరించకపోతే నమ్మి.
మారి చూడండి ఎలా మాట్లాడుతున్నాడు.
అందరికీ నమస్కారం. బెట్టింగ్లు ఆడటం వల్ల జీవితాలు సర్వనాశనం అవుతున్నాయి, కుటుంబాలు చెల్లా చెదరవుతున్నాయి. దయచేసి సే నో టు బెట్టింగ్స్. ఎవరే కానీ బెట్టింగ్లు ఆడకండి. రాబోయే ముందు రోజుల్లో మా వ్యూవర్స్ కావచ్చు, ఫాలోవర్స్ కావచ్చు, ఎటువంటి కష్టం వచ్చే పని అది బెట్టింగ్ యాప్సే కాదు. కేవలం ఏదైనా సరే జనాలు నష్టపోతారని తెలిస్తే బెట్టింగ్ యాప్సే కాదు, బెట్టింగ్ యాప్స్ చేయము.
అది సో అంటే చూడండి, అంటే నా ఇన్ఫ్లుయెన్సర్స్, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు నష్టపోతారంటే ఎటువంటి కంటెంట్ చేయను. అరే ఇంతకుముందు కడుపుకి పెంట తింటున్నావా, ఎరా గిడ్డి తింటున్నావురా లండీ కొడక, నీకు తెలీదా? బెట్టింగ్స్ క్రికెట్ అంటే చిన్న చిన్న వాళ్ళకి కూడా తెలుసులే. క్రికెట్ ఆడినా, బెట్టింగ్స్ ఆడినా, లేకపోతే ప్యాకాట్ ఆడినా, ఏదాడినా కూడా ఒకడే లాభపడతారు, మిగిలిన వాళ్ళు నష్టపోతారని తెలుసు కదా. మన చుట్టూ జరుగుతుందే కదా, మన సమాజంలో ఉన్నదే కదా. ఇప్పుడు ఈడేంటంటే ఈ పిల్ల బచ్చాగాడి మీద కేసు నమోదైద్ది, తెంగపోయి జైల్లో మింగుతారు, కుళ్ళ పొడుస్తారనే భయంతో ఈ లండీ కొడుకు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి పెద్ద పతివ్రతలాగా ఇప్పుడే బయటకు వచ్చినట్టు, ఇప్పుడు దాకా దానికి ఉన్న నష్టం అని తెలియనట్టు అమాయకులు లెక్కన ఫోజును పెట్టి మాట్లాడుతున్నాడు. ఇట్లాంటి 420 గాళ్ళు, కేడీ గాళ్ళు అసలు ఈడి వయసుకి సరిగ్గా పైన మూతి మీద మీసం కూడా రాలేదు. కానీ ఈడు కథలు, ఈడి వ్యవహారం మామూలుగా ఉండదు. ఈడు గతంలో లోకేష్ని మా అమ్మని తిట్టాడు, మా అయ్యని తిట్టారు, మా అమ్మని అని ట్రోల్ చేశాడు. తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటి మీదకి వస్తే నేను మగోనిరా, నేను లేనప్పుడు వచ్చాను. ఒరే నువ్వు నీ ఏ ఆల్బిత్తర్ వ్యవహారం ఎందుకు లేరా బాబు, సెన్సార్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి సరిపోయింది కాబట్టి. అరే నీకున్న బిల్డప్కి నీకెందుకురా? వాడేదో ఆ రొట్టెగాడికి ఆ రొట్టెగాడి ఉచ్చదాగి వాడు సంకనాకి వాడు పుణ్యమా అంటే ఈరోజు నువ్వు యూట్యూబర్గా అయిపోయావు, సెలక్షన్ వాళ్ళకి వచ్చేసావు, డబ్బులు సంపాదించుకుంటున్నావు, ఆ నెత్తిని చేయి పెట్టేశావు, ఆ రోడ్డు మీద వదిలేసావు. ఈ దొంగనా కొడుకు మీద మనం క్లారిటీగా వెరిఫై చేయాలి ఖచ్చితంగా. ఈడు ఆ రొట్టెగాడిని మోసం చేశాడు. పాపం వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉందంట. ఈ నా కొడుకు ఆ యూట్యూబ్లో వచ్చిన డబ్బులన్నీ ఈడు నొక్కేశాడు. భలే వాళ్ళురా, అన్నేమో చెల్లెలకు వాటా ఇవ్వలా, నువ్వేమో నీ పార్ట్నర్కి వాటా ఇవ్వలా. ఈ నా కొడుకులు బయటకు వచ్చి మామూలు లెక్చర్లు కాదు, బో నీతులు మాట్లాడతారు. వీడికి మూతి మీద మీసాలు సరిగా రాలేదు కానీ ఈడి ఏతులు మామూలుగా ఉండవు అసలు. మామూలు బిల్డప్ అయ్యాడు వీడు. మొత్తం కడప జిల్లాలో మొత్తం సీనియర్ మోస్ట్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ నేనే, నేను చెప్తే మొత్తం ప్రజలంతా ఓట్లేస్తారు. ఈడి కథలు పిల్ల బచ్చాగాడు, ఆకుకి పువ్వుకి తేడా తెలియని ఎర్రి పుష్పంగాడు ఈడు మాట్లాడతాడు. కానీ ఒకటి మాత్రం నిజం, వీడి మీద కూడా కనీసం ఆంధ్రప్రదేశ్లో పోలీసులైనా వీడి మీద కేసు నమోదు చేయాలి. వీడి గుండా చాలామంది నష్టపోయారు కాబట్టి దయచేసి ఈయన్ని కూడా లోపలేసి మింగితే అటుపక్క శ్యామలక్క, ఇటు పక్క మన ఆదిశేషు ఇద్దరు కలిసి చక్కగా అక్కడ కూర్చొని వీడియో చేసుకున్నారా మీరు. ఆమెమో స్క్రిప్ట్ మక్కీ టు మక్కీ దింపడానికి బాగా వచ్చు, స్క్రిప్ట్ రైటర్ నీకు వచ్చు కాబట్టి ఇద్దరు బాగా కాంబినేషన్లో మంచి మంచి ఫ్రాంక్ వీడియోస్ని రిలీజ్ చేద్దరు, బాగుంటుంది. ఆమె డల్లాస్ వీధుల్లో కూడా తిరిగి వచ్చినాం కాబట్టి నీకు బాగా సెట్ అవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈ పిల్ల బచ్చాగాడికి కింద పైన తోమాల్సిన సమయం దగ్గరలోకి వచ్చింది. ఇప్పుడు ఏదో సంసారిగా మాట్లాడి లెక్కలు చెప్తున్నాడు. ఇవన్నీ కూడా పెద్ద 420 ఫ్రాడ్ గాడు వీడు.